Janasena party అధినేత Pawan Kalyan పై ఏపీ మంత్రి somireddy చంద్రమోహన్ రెడ్డి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. జనసేన పార్టీ అధినేత హీరో pawan Kalyan వ్యక్తిగతంగా చాలా మంచోడని, కానీ రాజకీయాలకు సరైనడు కాదని మంత్రి somireddy చంద్రమోహన్ రెడ్డి అభిప్రాయపడ్డాడు. ఆయన ఓ ప్రైవేట్ టీవీ ఛానల్కు ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో అనేక ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. పవన్ చాలా మంచి వ్యక్తి అని, ఆయన రాజకీయాలకు తగుడని తాను భావిస్తున్నానని ఆయన అన్నారు. తాను పెట్టుబడులు పెట్టలేనని, ఎన్నికల్లో గెలుస్తానో లేదో అన్న మాటలు ఆయన నోటి నుంచి వచ్చిన విషయాన్ని ప్రస్తావిస్తూ రాజకీయ నాయకులకు ఈ తరహా దృక్పథం పనికిరాదని, బలమైన చిత్తంతో రాజకీయాల్లో ఉండాల్సి ఉంటుందన్నారు. ఆయన ప్రజల మంచిని కోరుతుండడంలో సందేహం లేదన్నారు. Pawan Kalyan ఏ సమస్యపై మాట్లాడినా అందులో కొంత అర్థం ఉంటుందని, వాటి పరిష్కారానికి తమ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో కృషి చేస్తుందని మంత్రి somireddy చెప్పుకొచ్చారు. లోపల ఒకటి పెట్టుకొని తన బయట మరోలా వ్యవహరించే వ్యక్తి పవన్ కాదని అన్నారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తా అని pawan Kalyan చెప్పారు. ఏమవుతుందో చూద్దామని చెప్పుకొచ్చాడు somireddy.